అందరికీ నమస్కారం. నా భర్త నవీన్ అనే వ్యక్తి చనిపోయినాడు ఇట్లా నింద మోపిన దానివల్ల. అసలు ఇంతవరకు వారం అయితే ఒక వారం అయితే చనిపోయి అసలు పట్టించుకోను లే, ఏం న్యాయము జరగలే నాకు నా బిడ్డకి. అదే మన వాళ్ళయే కదా ఇట్లా అందరూ సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు కాపోళ్ళు అంటే ఇయర్ మనోళ్ళని ఈడ్చుకుంటూ పోదురు, ఎవరు ఉన్నా చిన్న పెద్ద కాడ నుంచి మనోళ్ళయ్యే కదా అందరూ, ఎవరు పట్టించుకోకుండా అందరూ సైలెంట్గా ఉన్నారు. మనోళ్ళే మన దాంట్లో ఐకమత్యంగా లేకుండా మాట్లాడుతున్నారు అందరూ. ఇంకా నా బిడ్డకి నాకు ఎవరు న్యాయం చేసేది? ఇప్పుడు నా భర్త చనిపోయినాడు, న్యాయం చేయలే. తర్వాత నేను చనిపోయినాను, నా నా బిడ్డకి న్యాయం చేస్తారని ఏమన్నా నమ్మకం ఉందా నాకు? ఇంకా మన ఒడ్డోళ్ళందరూ ఉండి ఏం లాభము? తిరుగుతున్నా కూడా వాళ్ళని తీసుకొని పోలేకున్నారు, జైలు అరెస్ట్ చేయలేకున్నారు. రెండు ఈ పొద్దుతో వారం అయితే ఇద్దరిని అరెస్ట్ చేసినారు. ఇంకా వాళ్ళందరూ తిరుగుతూనే ఉన్నారు. అదే మన వాళ్ళు అంటే ఎవరికి అందరినీ పిలుచుకొని పోదురు. ఇంకా ఏం న్యాయం జరుగుతున్నట్టు నాకు నా బిడ్డకు? నా మీదకి రారు, మా వాళ్ళ మీదకి రారు అని ఏం నమ్మకం ఉంది నాకు?
ఆల్రెడీ ఇద్దరు టార్గెట్
కూడా టార్గెట్ చేసినారు అప్పుడే వాళ్ళు. ఇంకా అరెస్ట్ కూడా కాలే ఎవరు,
భయపెట్టించినారు.
భయపడిస్తున్నారు అందరినీ. ఇంకా ఇద్దరు ఉన్నారు, ఒకడు పోయినాడు, ఇంకా ఇద్దరు మెయిన్ వాళ్ళు ఉన్నారు అని. కానీ ఏం న్యాయం జరిగినట్లేడు మనకి ఒడ్డోళ్ళందరికీ. అదే వాళ్ళంటే వాళ్ళ వాళ్ళైతే ఇయర్కి అందరినీ చూపించిండ్రు, అరెస్ట్ చేసుకొని పిలుచుకొని పోయిండ్రు. మన వాళ్ళయ్యే కదా అందరూ సైలెంట్గా ఉన్నారు. మన ఒడ్డోళ్ళకి ఇంక యాడ న్యాయం జరిగినట్లు?
మీరందరూ ఏం చేస్తున్నారు? నా బిడ్డకి ఏం న్యాయం చేసినారు? పసిబిడ్డ ఉన్నాడు, ఉన్నారా లేరా? ఆ పాప పైన కొడితే మీకు న్యాయం అవుతుందా లేదా? చేస్తారా లేదా? ఆ పాప నేను ఎందుకు బతకల? నా మొగునికే న్యాయం కదా. నేను చచ్చిపోయినా కూడా నా బిడ్డకు న్యాయం చేస్తారా లేదా అని అడుగుతా ఉంది. ఏమైపోయినారు మీరంతా?
ఆ పొద్దు అంతమంది వచ్చి న్యాయం చేస్తాను.
ఆ బుద్ధి అందరూ వచ్చినారు కదా, ఈ బుద్ధి ఎవరు రాలేదే. వారం పొద్దు అవుతుంది, ఏం న్యాయం జరిగింది? ఏం చేస్తా ఉన్నారు మీరంతా?
ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి
అది చేస్తాం ఇది చేస్తామని అడిగేమో వచ్చి మాట్లాడుతారు, ఏమి చేయలే.
అయ్యా కులస్తులారా, ఇప్పుడన్నా కళ్ళు తెరచండి.
ఇంతమంది ఉండి కూడా ఏం ప్రయోజనం?
అయ్యా కులస్తులారా, ఇప్పుడన్నా కళ్ళు తెరిచి ముందుకు రాండి. వీళ్ళకు న్యాయం జరిగేటట్టుగా పోరాడదాము. దయచేసి ఇంకా ఇద్దరి మీద టార్గెట్ పెట్టారు, భయపెట్టించారు. వాళ్ళు ఎలా తిరగాలి ఎలా అనేది ఆలోచించండి మీరే. ఎందుకు ఇలా చేస్తున్నారు? మన కుటుంబంలో కూడా మన కుటుంబానికి జరిగితే తప్ప బాధ, ఇతర కుటుంబానికి జరిగితే బాధ లేదా? వాళ్ళు మన బిడ్డ లాంటి వాళ్ళే కదా. ఎందుకు మీరు ఇంత మౌనంగా ఉన్నారు? అంటే మీరు పదవులు అడ్డం పెట్టుకుంటున్నారా? రాజకీయ నాయకులు తొత్తులైనారా? చెప్పండి. మీరు అలా చేయబట్టే కదా ఇప్పుడు ఇలా ఉండేది. రేపు నాది ఇక్కడ జరిగింది, ఇంకో ఊర్లో ఇంకోటి జరగదని గ్యారెంటీ ఏమి? దయచేసి అందరూ కదిలి రాండి, పోరాటం చేద్దాం. అమ్మాయికి న్యాయం జరిగేలాగా పోరాడదాం.
దయచేసి అందరినీ వేడుకుంటున్నాం, ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు పోరాడాలా, అందరు కలిసి రావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.